నిన్న రఘుదాపురం నుంచి సీతానగరం వరకు ఆర్అండ్బి రోడ్డు గురించి నిన్న వైసిపి నాయకులు ధర్నా చేయడం జరిగింది. కానీ అభివృద్ధి విషయంలో ఎక్కడ రాజీ పడబోమని బలరామకృష్ణ గారు ఇవాళ రఘుదాపురం వచ్చినప్పుడు అడిగితే ఆయనే రాజీ పడి పని లేదు, ఆర్అండ్బి రోడ్డు ఎంత లెక్క మెజర్మెంట్స్ ఉంటే కొలతలు ఇస్తే అంతవరకు తీసేయడం జరుగుద్ది, తగ్గించి ప్రసక్తి లేదని వారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పమంటం జరిగింది. అంటే గతంలో యనమండూరు తొమ్మండూరు మన కోర్టుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళ గవర్నమెంట్ కూడా కోర్టు కూడా తొమ్మిది కోట్లు వాళ్ళకి చెల్లించి మిగతా పనులు మొదలు పెట్టమని చెప్పడం జరిగింది. ఆ తొమ్మిది కోట్లు ఇవ్వ ఇవ్వకపోవడం వల్లే ఈ ఒక్క ఆలస్యానికి ప్రధాన కారణం. ఈ రోజు అది పద్నాలుగు కోట్ల దాకా అయి ఉండొచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది కోట్లు ప్రకటింస్తే ఈవేళ ఇంకా అది బాగా ఎక్కువ అయి ఉండొచ్చు. కానీ ఆ కోట్లు అవన్నీ కూడా సదు తొందరలోనే వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఈ రోడ్లు మాత్రం వెడల్పు చేయడంలో ఎక్కడ రాజీ పడబోం. అంచేత ప్రజలకు చాలా ముఖ్యమైన విషయం. నలుగురు ఐదుగురు దెబ్బతిన్నా కానీ రోడ్డు విస్తీర్ణం ఎంతో ముఖ్యమైన. ఎంచేతంటే దీని దీని మీద పోలవరానికి వెళ్ళటానికి ఏమైనా ఉండి ఇలా పర్యా పర్యావరణానికి కూడా ముఖ్యంగా రోడ్డు చాలా ముఖ్యంగా అవసరం. కానీ గవర్నమెంట్ మార్కింగ్ ఇచ్చిన కాడికి మాత్రం కంపల్సరీగా తీయటం జరుగుద్ది అని మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దయచేసి ఎవరు దీని మీద అపోహలు పొందొద్దు. తాత్కాలికంగా ముందు ప్రయాణం సాగటాకే జరిగే పనులే తప్ప రాబోయే రోజుల్లో మొత్తం ఎంతవరకు గవర్నమెంట్ ఆర్అండ్బి వారు మార్కింగ్ ఇచ్చారు అంతవరకు కొడత మాత్రం డెఫినెట్గా జరుగుద్దని మన ఎమ్మెల్యే గారు అది చెప్పారు. మా మన బొడ్డు వెంకటరామ చౌదరి గారు ఇప్పుడు ఫోన్ చేస్తే మీరు కూడా అలాగే చెప్పండి, తొందరలో దాని మీద ఆ ఒక్క లబ్ధిదారులకి పురాగా వాళ్ళకి ఇవ్వాల్సినది ఇచ్చేసి తొందరలోనే అది అన్ని పూర్తి చేస్తామని ఉమ్మడి కూటమి మీద కలిపి చెప్పండి అని చెప్పడం జరిగింది. దయచేసి దీంట్లో ఎవరు కూడా తగ్గు తగ్గించి మాత్రం రోడ్డు పోస్తాం అనేది మాత్రం అభూత కల్పన. దాన్ని అది వేరే వాళ్ళు ఇంకో విధంగా అర్థం చేసుకుని రోడ్డు తగ్గించేస్తున్నారు, రోడ్డు తగ్గి రోడ్డు మాత్రం తగ్గించడం కలదు. మొత్తం మీద వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మెజర్మెంట్స్కి ఆర్అండ్బి వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసి రోడ్డు వేయటం మాత్రం జరుగుద్ది అని చెప్పడం సభాముఖంగా చెప్పడం జరిగింది.